Praise the lord. దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. మరొకసారి కలుసుకునే భాగ్యం దేవాది దేవుడు మనకు అందించినందుకు దేవుడికే వందనాలు చెల్లిస్తూ వాక్య భాగానికి వెళ్దాం. ఈ దినమందు మనం దేని గురించి ధ్యానించుకోబోతున్నామంటే, మనం అనేకమైన పనుల్లో నిజాయితీ కలిగి ఉంటాం. యోబు ఎలాగైతే నీతిమంతుడిగా యథార్థవంతుడిగా ఉన్నాడో ఆ విధంగానే మనం ప్రతి ఒక్క పని చేస్తూ ఉంటాం. అయినప్పటికీ కూడా మనం చేస్తున్న ప్రార్థనలకు లేకపోతే మనం ఏమైతే కోరుకుంటున్నామో అది దానికి సమాధానం రాకుండా ఉంటుంది. ఈ విషయం నేను ఇంతకుముందు అనేక విధాలు చెప్పుకున్నాను, కానీ ఈసారి మనం నేర్చుకోబోతున్న విషయం కొత్తగా ఉంటుంది. అదేమిటంటే, ప్రతి ఒక్కరూ కూడా తొందరపడి దేవుడు నాకు సహాయం చేయట్లేదని అనుకుంటూ ఉంటారు. కానీ ఆయనకి సహాయం చేయాలంటే ఎంతసేపు పడుతుందంటే ఒక్క సెకండ్ మాత్రం చాలు. ఎందుకంటే ఆయన నోటి మాటతోనే సృష్టిని చేసిన దేవుడు. అటువంటిది ఆయన మనలను ఆ సమస్య నుంచి తొలగించాలంటే, లేకపోతే ఆ సమస్యని మనకు దూరంగా తీసివేయాలంటే ఎంత సమయం పడుతుంది? అది మీరు ఆలోచించగలిగినట్లయితే ఖచ్చితంగా ఆ సమస్య మనకు చిన్నదిగా అనిపిస్తుంది. ఆయన అనుకుంటే ఈ క్షణమే నీ సమస్యని తీసేయగలడు. కానీ ఎందుకు తీసేయట్లేదు? ఆ విషయం నువ్వే ఆలోచించాలి. ఎందుకంటే దేవుడు నీకు ఇంకా ఏమో నేర్పించాలనుకుంటున్నాడు, లేకపోతే దేవుడు నీ నుంచి ఇంకా ఏదో ఆశిస్తున్నాడు. అంటే ధనమో ధాన్యమో కాదు, లేకపోతే నీ ప్రార్థననో నీ అటెన్షన్ దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి నీ అటెన్షన్ దేవుడికి ఇస్తే, అంటే నీ ప్రార్థనను, నీ స్తుతిని, నీ వాక్యాన్ని దేవుడికి ఇస్తే అసలు నువ్వు అనుకోని రీతిగా దేవుడు నీకు సహాయం చేస్తాడు. కాబట్టి చిన్న విషయంలో స్టార్ట్ అవుతుంది, కానీ దాన్ని గొప్పగా తయారు చేయగల దేవుడు ఆయనే. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దీని గురించి ఆలోచించవలసిందిగా కోరుకుంటున్నాం. ఈ వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించిన గాక. ఆమేన్.